Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అచ్చెన్నపైకి దూసుకొస్తున్న లేడీ ఫైర్ బ్రాండ్. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి అసెంబ్లీ నియోజకవర్గం ycp కి కొరకరాని కొయ్యగా మారింది. 2014 నుంచి చూస్తే వరుసగా 3 ఎన్నికల్లోనూ ఓటమి పాలైంది. టీడీపీకి చెందిన కింజారపు అచ్చెన్నాయుడు హ్యాట్రిక్ విజయం సాధించారు. ycp ప్రభంజనంలోనూ ఆయన 2019 ఎన్నికలలో గెలిచి సత్తా చాటారు. ఆయనకు 3 ఏళ్ల పాటు ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ పదవిని కూడా పార్టీ ఇచ్చి ప్రోత్సహించింది. అచ్చెన్న మీద వైసీపీ ఎమ్మెల్సీ duvvada srinivas రెండుసార్లు పోటీ చేసినా ఓటమి పాలయ్యారు. ఒకసారి perada tilak పోటీ చేసినా పరాజయం తప్పలేదు. ఈ క్రమంలో ఫైర్ బ్రాండ్గా గుర్తింపు తెచ్చుకుంటున్న వైసీపీ మహిళా నాయకురాలు korla sirisha టెక్కలిలో రాజకీయంగా ముందు వరుసలోకి వస్తున్నారు. ఆమె టీడీపీ కూటమి మీద విమర్శలు చేస్తూ ఎప్పటికప్పుడు లైమ్ లైట్లో ఉంటున్నారు. ప్రతి సందర్భంలోనూ ఆమె వైసీపీ తరఫున వాయిస్ వినిపిస్తున్నారు. లేటెస్ట్గా మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేసిన ఘటన మీద కూడా ఆమె ఫైర్ అయ్యారు. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ ప్రతిపక్ష నేతలను వేధించడమే లక్ష్యంగా chandrababu naidu పెట్టుకున్నారని ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అధికారంలో ఉంటూ ప్రజలకు సరైన న్యాయం చేయాలని చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నందుకు కాకాణి గోవర్ధన్ రెడ్డితో పాటు అనేక మంది మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేల మీద కేసులు పెట్టారని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. మీకు ప్రజలిచ్చిన బాధ్యత ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి అని చంద్రబాబును ఆమె గట్టిగానే నిలదీశారు. టెక్కలిలో వైసీపీ ఈసారి కొత్త ముఖానికి అవకాశం ఇస్తుందని ప్రచారం సాగుతోంది. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న perada tilak అనుకున్నంతగా జోరు చేయడం లేదని అంటున్నారు. korla sirisha కూడా వచ్చే ఎన్నికలలో పోటీ చేయడం మీద ఆసక్తిగా ఉన్నారని అంటున్నారు. టెక్కలి నుంచి 2009లో కాంగ్రెస్ తరఫున కొర్ల రేవతిపతి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన మరణంతో సతీమణి కొర్ల భారతి ఎమ్మెల్యే అయ్యారు. ఆమె ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. ఇప్పుడు అదే ఇంటి పేరున్న korla sirisha వైసీపీలో చురుకుగా ఉన్నారు. బలమైన సామాజిక వర్గానికి చెందిన కొర్ల కుటుంబానికి టికెట్ ఇస్తుందా అన్నది పార్టీలో చర్చించుకుంటున్నారు.